కుంభరాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది? వాక్చాతుర్యం బాగుంది, వాక్కు దోషం కూడా ఉంది. శని మాట స్థానంలో ఉంటే నోటు దురుసు ఎక్కువగా ఉంటుంది. కానీ అక్కడ మీకు శుక్రుడు బలంగా ఉన్నాడు, అలాగే మీకు రవి బలంగా ఉన్నాడు, చంద్రుడు కూడా బలంగా ఉన్నాడు. అంటే ప్రారంభంలోనే మంచి వాక్చాతుర్యం ఉంటుంది. కానీ శనీశ్వరుడు రాహు ఉండడం వల్ల ఏమవుతుందంటే మాట దూకుడు, లేనిపోయిన అనవసరం మాటలు మాట్లాడడం, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. ఇవి తగ్గడానికి మీరు తప్పనిసరిగా ఈశ్వర ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. రెగ్యులర్గా శివాభిషేకం చేయించుకోండి మీకు వీలున్నప్పుడల్లా ఈ సంవత్సరం మొత్తం చాలా మంచిది. ఏదేమైనా చాలామంది ఏలినాటి శని ప్రభావం ఉంటుంది అనుకుంటారు, అలాంటి ప్రభావం ఏం లేదు. వీరికి ధనయోగం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విద్యా లాభం ఉంది, విదేశీయానం ఉంది, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి ఉంటుంది, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభయోగం, అలాగే బంధుమిత్రులతో అనుకూలత, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయల లాభాలు, ప్రతి వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, అలాగే ఆటోమొబైల్ ఎలక్ట్రానికల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు, పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకోవడం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, భూలాభాలు, కోర్టు తగాదాలు సమసిపోవడం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభాలు, సినిమా రంగంలో కూడా అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభ్యాసం ఉంటుంది. తప్పకుండా మంచి పరీక్షల్లో విజయం సాధించగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది. కాకపోతే వీరికి తొందర పడతాన్ని కంట్రోల్ చేసుకోండి. అతి సర్వత్రా వర్జిత విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా శనిగ్రహ అష్టోత్తరం చేసుకోవడం, మీరు స్వయంగా శని అష్టోత్తరం చేసుకోండి. ప్రతి సోమవారం కూడా శివుడికి అభిషేకం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు అని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.